మా గీయాల బండి వేసుకొని పోతున్నామో చెరువు కాడికి. ఎందుకంటారా గదేమో ఈ చుట్టుపక్కల పది ఊర్లలో కూడా చూసిన గట్ల దొరకదు మా. ఎందుకంటే మేము నడి చెరువులో గుడిసేద్దామని అయితే అనుకుంటున్నాము.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel village boy. ఇప్పుడు సరికొత్త వీడియోతోనైతే ముందుకైతే వచ్చినాం. ఈరోజు చెరువు లోపలికి వెళ్ళి అయితే మనం గుడిసేస్తున్నాం. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుకెళ్దాం. ఒక ఏడుగురితోనైతే ముందుకు వెళ్తున్నాం. కర్రలు అవి అన్నీ తీసుకొని పోయి అయితే మనం గుడిసేస్తాం, చూద్దాం.
మరి మనం ఇదే తప్ప మీద కట్టెలు అన్ని తీసుకొని అయితే మనం చెరువు లోపలికి అయితే తోసుకుంటూ పోవాలమ్మా. దీని మీదనైతే చెరువుది స్టార్టింగ్ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి పడవ నడుపుకుంటా. మనం ఆల్రెడీ పని స్టార్ట్ చేసిర్రు. ఈ వీడియో అసలు తర్వాత తీసిన వేసిన తర్వాత స్టార్టింగ్ నుంచే తీద్దాం అనుకున్నా, కానీ మనోళ్ళు నీళ్ళల్లో చెరువు మధ్యలో నడి చెరువులో అయితే మనోళ్ళు గుడిసేద్దామని అయితే ఉపాయం చేస్తారు మనోళ్ళు. చూడొచ్చు కర్రలు గడపరతో పని లేకుండా అయితే వేసారు మనోళ్ళు. ఎట్లా అంటే వాటిని కర్రలను చివరికి మంచిగా చెక్కి ఆ కర్రలను పెట్టి రాయితో పైనుంచి కొడితే అవి లోపలికి మొత్తం రేగడే ఉంటుంది కాబట్టి లోపలికి పోయినాయి. చాలా అద్భుతంగా స్ట్రాంగ్ ఉన్నాయి కట్టెలు అయితే. ఇందులో ఎంతమంది అయినా పడుకోవచ్చు. ఇంకా ఈ వీడియో ఫుల్ వీడియో అయితే ఉంటుంది మన ఛానల్లో, కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఆ వీడియో కూడా పెడతా. ఇప్పుడైతే వీళ్ళు వేసే విధానం చూడొచ్చు.
గుడిసే గుడిసే
ఇదే నేను దీని మీద ఎందుకున్నా అంటే నేను ఆల్రెడీ తడుచుకుంటూ తడుచుకుంటూ వచ్చినాం, వర్షం వచ్చింది, తడిసిపోయినాం ఇప్పటికే చాలాసేపు అవుతుంది. కర్రలన్నీ చూడొచ్చు, చాలా వరకు పెట్టుడు అయిపోయింది పని అయితే.
ఉండని రాజావాడు దాన్ని
ఇంకా మొత్తం పేర్సాలే, మొత్తం మంచిలాగా మొత్తం పేర్సాలే.
నీళ్ళ వేస్తాం అది వెనక నీళ్ళ వేస్తా ఖచ్చితంగా.
తాళ్ళతో గుంజి కట్టాలి, నులక తాడుతో గుంజి కడితేనే గట్టిగా ఉంటుంది.
ఇగో నాకు గుంజుకొని పో ముందు.
ఇప్పుడు చూడొచ్చు మా నడి చెరువుల్లో అయితే వేసిన విధానం ఎట్లుంది. ఇంకా దీని మీద పని ఉంది, ఇంకా చాలా కర్రలు పెట్టాలి. చూడొచ్చు ఒకసారి మన చెరువులో క్యాంపింగ్ గుడిసెను ఒకసారి గమనించవచ్చు. దీంట్లోనే సిలిండరు, గ్యాస్ అన్నీ పెట్టాలి. మొత్తం వంట కూడా ఇళ్ళనే చేసుకోవాలి, చేపలు పట్టాలి, వంట చేసుకుని తినాలి ఇళ్ళనే. మనమైతే పడవలుండి అయితే దూరంగా నుంచి అయితే తీస్తాను చూడొచ్చు. నడి చెరువులను అయితే వేసినాం. ఇట్లా అయితే ఏ చెరువులు ఉండదు. మా చెరువులను అయితే ప్రతిసారి వేసుకుంటాం మేము. ఒకసారి వేసినామంటే రెండు మూడు సంవత్సరాల దాకా గట్టిగా ఉంటుంది. చూడొచ్చు చెరువు చుట్టూ సరౌండింగు. ఇప్పుడైతే మనం గుడిసె దగ్గరికి అయితే వెళ్దాం. మనోళ్ళు అయితే ఇంకా చూస్తారు, వాళ్ళకు దూపు అవుతుందట. మరి
తాడేసుకొని
కర్రలన్నీ తీసుకొచ్చినాం. మొత్తం గ్యాంగ్ ఒక ఏడుగురు ఉన్నాం. చేపలు అయితే ఇంకా పట్టలే. బాగా మనోడికైతే బాగా అనుభవం ఉంది ఇలా నడుపుడులా. ఉందా లేదా చెప్పు?
ఫుల్
ఉందా? అందరికి ఈత వస్తుందిగా?
వస్తుంది.
రాదా?
మన వాయిలాల చేరని చెప్పవు.
ఐలల చెరువు అంటే మరి అందరు ఇడికి వస్తారు, దీని మీదనే తిరుగుతూ ఉంటారు.
అందరు దిగుతారు.
దిగినావా లోపలికి?
నీళ్ళు ఎంత అవుతున్నాయి నీళ్ళు.
చేపలు ఏటకు రెడీ అవుతున్నాము అని చెప్పు.
వెరీ గుడ్.
చేపలు ఏమన్నా ఎగురుతాయా?
telugu పోతుంది.
ఇదేసుకోరు ఇదేసుకోరు ఇలా పడు.
చేపల ఏట రెడీ చేస్తున్నాం.
మన గుడిసె అయితే ఇదే ఇప్పుడు వేసింది.
అయ్యో ఇది పడదు ఇది పడదు. నువ్వు కూర్చోలే, నేను కూర్చున్నా, అందరు కూర్చున్నారు దీని మీద.
అందరు లైక్ చేయండి.
కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
అయ్యో అమ్మ.
ఏ అంతలేక నడుకోపోదురా
ఏంది చేతులు పట్టుకొని పోతా ఇది రాదా?
దా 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 దా. ఏ రారా,
ఏ నాకు తొల్లడం రావట్లేదా?
కట్టబెట్టి కట్టబెట్టి నెట్టు.
కట్టలేదు గిట్టలేదు కిషన్ వరా రే మన దేదో వరా తమరే. ఏ నాస్తే కానీ దేదో ఈ तो बगा मत फर्क पड़े पड़ जाता।
ఏ గక్కడ దాకా నడుదురా.
ఏందది?
అరారా
అమ్మా ఈత నేర్చుకుంటాడు మనోడు. మల్లారం పట్టుకున్నారా?
ओड केवड़ रे ए केवड़ी जा मारे।
ఏ తెప్పలెట్టుకోపోదురా రే, గట్ల పడిపోతారు అందుకే నడుచుకుంటా. తెప్ప మీద లేను, నాకు అవసరం లేదు.
అమ్మా ఇప్పటి వరకు వేసిన చెరువులో గుడిసె వేసింది అయితే ఇదే. కర్రలను తీసుకుని అయితే వేసినాం. ఇంకా పైన పట్ట కప్పాలి, అది సాయంత్రం పెట్టుకున్నాం.
ఈ చెరువు మత్తడైతే ఇది నీళ్ళైతే బాగానే పోతున్నాయి. ఇక్కడ మొత్తం జాలలతోనైతే కట్టినాం. ఒకవేళ చేపలు ఇట్లా వచ్చినాయి అనుకో జాల మీద పడతాయి.
ఏ ఆగురా,
అప్పుడు మనం తీసుకోవడానికి సులువైన పనిగా ఉంటది కాబట్టి చూడొచ్చు.
ఆగాగు. మత్తడైతే పోతుంది.
ఆ జాలె సరే జూమ్ చేసి చూపెడతా.
మత్తడి కోసం చేపలదైతే.
ఇగో ఈ జాలలో పడతాయి చేపలు. అప్పుడు మనం తీసుకొని బత్తలు వేసుకొని పోవచ్చు గంతే. చూడొచ్చు అలుగైతే ఇంకా చాలా తక్కువ పోతుంది. ఇంకా నీళ్లు పెరగాలి. ఇప్పుడైతే తక్కువ శాతమే నీళ్లు ఉన్నాయి. గీ నుంచి పోదామంటే మొత్తం జారే ఉంటది, అది మొత్తం పాకురు ఉంటది. ఏమైనా జారిందంటే మొత్తం కొట్టుకుపోయి ఆ జాల మీద ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి ఇటు పోవాలంటే.